Hi friends, welcome back to our channel Pharma the Deep. ఈ వీడియోలో వచ్చేసి విటమిన్ D3 60,000 IU capsule గురించి తెలుసుకుందాం, వీక్లీ వన్స్ యూజ్. ఈ వీడియో గురించి ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి.
ఇదే ఫ్రెండ్స్ కోలికాల్సిఫెరాల్ 60,000 IU capsule. దీని యూజెస్ వచ్చేసి వీక్లీ వన్స్. బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక స్ట్రిప్కి 4 క్యాప్సూల్స్ ఉంటాయి. చూడండి, ఒక స్ట్రిప్కి 4 క్యాప్సూల్స్ ఉంటాయి. ఇవి ఈరోజు వేసుకున్నాం అంటే ఈరోజు సపోజ్ మండే అయితే నెక్స్ట్ మళ్ళీ వచ్చి మండే వేసుకోవాలి. ఒక క్యాప్సూల్ ఈ మండే, మళ్ళీ capsule next Monday, next capsule ఆ next Monday, fourth capsule fourth Monday, అట్లా 1 మంత్ కోర్స్ ఇది. వీక్లీ వన్స్ 4 వీక్స్ వేసుకోవాలి ఈ క్యాప్సూల్. దీని యూజింగ్ వచ్చేసి బోన్స్ బలంగా ఉండడానికి అండ్ విటమిన్ D3 తక్కువ ఉన్న వాళ్ళకి. కాల్షియం క్యాప్సూల్స్ అండి ఇవి. హైపోథైరాయిడిజం అంటే కొలికాల్సిఫెరాల్ హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళకి, ఫ్యామిలీ పర్సన్స్లో బొక్కల బలహీనత, బోన్స్ బలహీనత ఉంటుంది కదా, ఆ పేషెంట్స్కి రాస్తారు. అండ్ హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళకి రాస్తారు.
ఫ్రెండ్స్, కోలికాల్సిఫెరాల్ యూజెస్ చూసారు కదా. ఈ వీడియోలో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఏ మెడిసిన్ పైన వీడియో కావాలో కామెంట్ చేయండి. Thank you friends. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.